అగ్గి కొట్టి అగ్గి తయారు చేస్తుంటే
ఆ అబ్బా
అబ్బా నీ మొగోడు.
అంటే నేను మొగోని ఆకు.
మరి అప్పుడు నేను అగ్గి అయిపోయిందంటే మరి నేను తయారు చేస్తా అని చెప్పి తయారు చేస్తే నేను ఆందాకపోతుంటే కదా.
ఆ
నువ్వు తయారు చేస్తా అంటే నువ్వు అగ్గి తీసుకొస్తా అంటే ఫోటోలు పెడుతున్నాను గుర్తా.
ఆ ఆ
అరే అక్కడ మరి వరాలు కావాలన్నది వరాలు లేకపోయా
సప్లై రావంటివి, సప్లై కత్తే నేను రౌతు రౌతు పెట్టి అగ్గి తయారు చేస్తా.
ఆ
సప్లే కాస్తే నేను ఎండకపోనా?
ఏం జరుగుతుంది? నేను తయారు చేస్తుంటే అగ్గి అచ్చేవరకు నువ్వు తెస్తావా అంటే సప్లై ఉందా?
మరి వచ్చే వరకు చేయలేదమ్మా.
నువ్వు ఇట్లా కుదరతావా? నాకేం గుర్తు?
సరే ఇప్పుడు అయిన దానికి ఏమది,
ఆ
రావు.
ఇగో ఈ జున్నిచ్చి మన గుడ్డలు తీసుకురాపు.
ఆ
అక్కడ వారి అగ్గి ఉన్న చోట ఆడిబాల ఉన్నది.
ఆ
ఆడిబా
ఆడిబాల ఆడిబాలంటే చీర కట్టుకుందా? లంగ కట్టుకుందే?
చీర కట్టుకుంది.
చీర కట్టుకుందా?
ఆ కొడుకు.
కొంప ముంచిందిరా. ఆ చీర కట్టుకుందంటే ఇక నువ్వు పోంగా నీ ముఖం నేరుగా ఉండే.
ఆ ఆ
ఇక ఇప్పుడు దెబ్బకే లొంటలు పడ్డాయి, చెంపలు లొంటలు పడ్డాయి నీ. ఇక నీతో అయ్యా అక్కడ నీ కొంప గుర్తుకుందిరా.
మల్లిగా మల్లిగా
ఎందుకురా
నీ ముఖమే చెప్తుంది, నీ ముఖమే చెప్పు
అరే
చెప్పు.
కాదు ముఖం చెప్తుంది అన్న. ఇక పోయేటప్పుడు ఇక నీ తొంభై దబదబా ఇవి వచ్చేవరకల్లా మొత్తము అత్త ఇట్లా బిసుకు
ఆ ఎట్లా రెండు ఉట్ట సింపుల్.
ఇట్లా అయినా చెంపలు
అరే గట్ల కాదురా, మరి ఏనాడు నడిచినాడు ఒక తిరిగి లోక మారి కొట్టేటి ఎండల్లా పెట్టేటి గాలుల్లా మరి పోను పన్నెండు ఆవిడ రాను పన్నెండు ఆవిడ నడిచొచ్చే వరకల్లా అక్కడ అట్టే గుంజుకపోయింది.
ఆ ఆ ఆ
నీ గుంజుకుపోయింది. నువ్వు నడిస్తే నడితే కాదు, ఆ చీర కట్టుకుందంటే ఇక పోయినాక ఇక అందుకోసమే అన్నకు మాత్రం గుంజుకుపోయింది.
ఆ ఆ
వారి
అట్లా ఇప్పుడు గొడ్డలు తీసుకొని ఆ దున్నిచ్చి గొడ్డలు తీసుకొని వస్తావా?
ఆ
అట్లా కాదు, ఇక నువ్వు ఇట్లా నమ్మి నమ్మకం లేదు కదా, ఈ గొడ్డలు అక్కడ ఆడబాలకు ఇచ్చి మరి ఆ జున్ను అక్కడ ఇచ్చి గొడ్డలు తీసుకొని
ఆ ఆ ఆ
దూది పరుపులు మరి నాలుగు మూలలు నాలుగు మరి నట్టాను ట్యూబ్ లైట్ తీరుగోలు వేసి గివ్వాన్ని ఉన్నాక
ఏయ్ ఏయ్ ఆ ఆ ఆ
తిరుగోలేసి పక్క పంటి వేసి మీద ఒకటే ప్యాను,
ఒక్కదేనా అందం
ఆ
ఒకటి బ్యాన్, మళ్ళీ మీద బ్యాను, మీద చిన్న బ్యాను,
మా ఇట్లా చిన్న ప్యాన్ ఒకటే
ఆ
మళ్ళీ పక్క పడేసి గివ్వాన్ని ఉన్నాక కోళ్ళని మారబట్టుకొని పోతా.
ఆ
నా అంకర్ తొంకర్ కాళ్ళు నా
అందానికి.
నా అందానికి నా భోగానికి నన్ను చూసి ఒక్కవేళ ఒక్క పరి మెల్ల మీద చేసుకొని పచ్చమంతం మీద పడ్డు అనుకో, నేను కప్ప కప్ప అయ్యడానికి బిడ్డ.
ఆ ఆ ఆ
అయ్యా నాతో కాదు, చెడిపోయిన చెడిపోయిన నువ్వు ఏమైనా కలిపోని ఇక నేను ఓను, ఈ జున్నులు కొంటవారు నేను చెడిపోతాను కాదు, ఇక నాకు అవసరం లేదు పో.
వారి నేను బాగున్నా.
ఆ
పో నీ ఇష్టం. ఎర్ర ఎర్ర కాలిపో.
సరే మంచిది వారిపోతాను చెప్పి పోనో గడియా రానో గడియా అక్కడ వారి దున్నిచ్చి మరి గొడ్డలు తెచ్చుకున్నారు రెండు మూడు
ఏయ్ ఏయ్
ఎన్ని గడియలు అవుతుంది?
గడి. పోనో గడియా రానో గడియా దున్నిచ్చి గొడ్డలు తీసుకునే రెండు గడియలు నాలుగు.
ఆ ఏయ్ ఏయ్
అబ్బా రెండు రెండు మూడు గడియలా?
ఆ
అబ్బా దెంగిసడానికి వెళ్ళాలట.
ఏయ్ ఏయ్
అందుకే ఆ నువ్వు రెండు మూడు గడియలంటే పోతే పోతే పని సులువాడు పని సులువాడు
ఆ ఓలకు
అది రావాలి.
ఆ ఆ
ఆహా వారి
ఎట్లా కానీ గడియ పోతంటే
ఆ
మరి అంత జల్ది పంపంటున్నావు నువ్వు తను కాదంటావు.
అవు
ఆ
ఏనన్నేమో ఇటు పంపు అరంటే
దెబ్బలు అటు ఇచ్చి తీసుకోరా. పోలో గడియ ఆ గుందోళ్ళు ఒక గడియ రాను ఒక గడియ మూడు గడియలు రావాలి.
అరే వారి సరే వారి ముక్కాల మూడు గడియలు వస్తానని వారి మంద పైన వారి అయ్యా ఛాయ్ దగ్గర ఛాయ్ ఫేమస్లు
ఆ ఆ ఏయ్
వాళ్ళు వేరు షాయి మనం చూడు.
చాయ్ ఆడ రోడ్డు మీద రోడ్డు మీద పెట్టినాడు సుత్తు.
ఆ పురగాళ్ళకి ఛాయ్ కావాలంట.
అప్పుడే చెప్పినాం.
అయ్యయ్యో వారి భయన్న మంద పైన మనుషులు పైన వారి రాజు మల్లన్న అగో ఎనావిడ వారి దున్నుడల్ల తీసుకొని ఎట్లా పోతా ఉన్నాడే రాజు మల్లన్న. రామ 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 రాఘవ జయ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ ఓ జయ రామ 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 రామ
రామ రామ రామ రామ రాఘవ జయ రామ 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 రామ. రే ఆడికేని మల్లరెడ్డి వెళ్ళినాడు మల్లన్న రామ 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 రామ. కరండా పడివిలోన ఎవడు పోతా ఉన్నాడే కరండా పడివిలోన జునుడల్లా తీసుకొని ఎలబోతా ఉన్నాడా రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ జయ రామ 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 రామ
అరే రామ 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 రాఘవ జయ రఘు రామ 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 రామ.
రామ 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 జయ రామ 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 రామ
కరండా పడివిలోన మళ్ళీ పోతా ఉన్నాడే రామ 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 రామ.
రామ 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 జయ రామ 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 రామ
ఏడు ఒక్క మేళాలు ఎలబోతా ఉన్నాడే రామ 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 రామ.
రామ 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 జయ రామ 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 రామ
దక్షిణానికి అడదారు సిరవల్ల పత్రికాలు కూడా పరమేశగుల్లే ఏడంత్రాల రంగుమాలు రంగుమాలు బేటికి రామ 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 రామ.
రామ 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 జయ రామ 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 రామ
అరే పొక్కనాది శ్రీకోట శ్రీకోట బేటికి రామ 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 రామ.
రామ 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 జయ రామ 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 రామ
అరే శ్రీకోట బేటికైనా మళ్ళీ రావచ్చేనా రామ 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 రామ.
రామ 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 జయ రామ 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 రామ
శ్రీకోట బేటికి వచ్చిన మల్లయ్యా బాలా చెత్తనన్నా దున్ను బాబా నీకు ఎలా తెచ్చినా చెత్తనన్నా దున్ను బాలా.
రామ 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 జయ రామ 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 రామ
దున్ను వీరి ఆడిబాల గండ్రగొడ్డారి దున్ను వీరి ఆడిబాల.
రామ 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 జయ రామ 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 రామ
పొద్దురు జానావాయనమ్మ వెలివెళ్తూ రామాయణ పొద్దురు జానావాయనమ్మ.
రామ రామ ఓ రామ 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 జయ రామ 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 ఓ రామ రామ.
బామా ఆహా బామా, మరి లేకుండా తిన్న జున్ను తీసుకొచ్చి నా జున్ను తీసుకొని నా గర్వయం నాకు ఇవమ్మా.
ఆ. ఏమి రాబోతా ఆడి బాల రత్నవ్వ దుడ్డోళ్ళ చేత పట్టింది నాయన. ఆడి బాల రత్నవ్వ రత్నవ్వ రత్నవ్వ. ఏమి రాబోతా దుడ్డోళ్ళ చేత పట్టి ఆడి బాల ఏమంట ఉంది నాయన. అయ్యో రామ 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 రామ
అయ్యో రామ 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 రామ,
అయ్యో రామ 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 రామ
అయ్యో రామ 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 రామ,
హరి బాల రత్నవ్వ రామ రామ.
హరి బాల రత్నవ రామ రామ,
యా ఏమి అంటా ఉన్నదే రామ రామ.
రామ రామ,
యా ఏమి అంటా ఉన్నదే రామ రామ.
రామ రామ,
యా దున్ను చూసారా రామ రామ.
రామ రామ,
అయ్యా రారవరే బాలుడా రామ రామ.
అయ్యో రామ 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 రామ,
నేను బయలు కోరే కోరిక రామ రామ.
అయ్యో రామ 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 రామ,
నేను బయలు కోరే కోరిక రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యా కోరికలు కోరుతే రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యా కోరికలు కోరుతే రామ రామ.
అయ్యో రామ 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 రామ,
యా నువ్వు ఎలా తెచ్చినవో రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యా ప్రేమతో తెచ్చిన రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యా సున్ను కాదు బాలుడా రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యో సున్ను కాదు బాలుడా రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యా సున్ను కాదు బాలుడా రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యా గొల్ల వాళ్ళకు నమ్మరాదు రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యా గొల్ల వాళ్ళకు నమ్మరాదు రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యా హరిలోనే తిరగవల్లు రామ రామ.
అయ్యో రామ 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 రామ,
హరిలోనే తిరగవల్లు రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యా చెట్ల గిరియాలు రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యో చెట్ల గిరియాలు రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యా నీకు యాదో తెలుసురా రామ రామ.
అయ్యో రామ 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 రామ,
వీతమన్నా తెచ్చిరా రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యో అమృతంబు తెచ్చిరా రామ రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యా గొల్ల వాళ్ళకు నమ్మరాదు రామ రామ.
అయ్యో రామ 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 రామ,
యా గొల్ల వాళ్ళకు నమ్మరాదు రామ రామ.
అయ్యో రామ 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 రామ.
బాలుడు అయ్యా ఆడి బాల రత్నమాదేవి రామ రామ.
ఆడి
అయ్యా ఇందేసి మాటలు ఎవ్వ రామ రామ. అయ్యా మాటలన్నా కాబట్టి రామ రామ. నేను బలిని కోరి కోరి తెచ్చిన తౌడా ప్రేమతో తెచ్చిన దున్ను కాదురా వరి బాలుడారే వరి బాలుడారే.
ఆ బాలుడా, ఈ జున్ను చూడబోతే
అయ్యయ్యో ఆడిబాల మళ్ళీ కవనంగా ఈ సమయం తెచ్చినా అమృతం తెచ్చినాము. మరి లేకుండా ప్రేమతో తెచ్చిన జున్ను కాదు, ఏనాడు బాధకు భక్తికి తెచ్చినాము అని ఈ సమయం తెచ్చినావు అమృతం తెచ్చినావు అంటున్నావా? సరే మంచిది బామ్మ, నీకు ఏనాడు నమ్మకం లేదా? ఆ కాశపల్ల వట్టి రవరాజు మల్లయ్య జున్ను తీసుకోవడానికి పెట్టుకుంటూ దేవుడు మల్లయ్య. అప్పుడు ఈ సమయం ఏనాడు తినకపో మల్లయ్య అమృతమే ఉండాలి. ఆడిబాల ఎట్లా అంటే ఉన్నది.
ఆడివాళ్ళ రత్నమా దున్నుడోళ్ళ చేతబట్టి నాయన ఆడివాళ్ళ రత్నమా రామరామాయ్, ఆడివాళ్ళ రత్నమా రామరామాయ్, దున్నుడోళ్ళ చేతబట్టి రామరామాయ్, దున్నుడోళ్ళ చేతబట్టి రామరామాయ్, నలక మీద పడతామంటే రామరామాయ్, నలక మీద పడతామంటే
తెలియదా?
జీడి పళ్ళు తిన్నగాని రామరామాయ్, జీడి పళ్ళు తిన్నగాని రామరామాయ్, జీవిడిగ పళ్ళు తిన్నా రామరామాయ్, జీవిడిగ పళ్ళు తిన్నా రామరామాయ్, కొంత పళ్ళు తిన్నగాని రామరామాయ్, పళ్ళు తిన్నగాని రామరామాయ్, మోనంగ పళ్ళు తిన్నా రామరామాయ్, ఇంత రోజు మార్గమయ్యా రామరామాయ్, ఇంత రోజు మార్గమయ్యా రామరామాయ్. ఈ దున్నే ఇంత మంచి దున్ను అంటే ఇంకెంత మంచి ఉన్నది బాలుడా. దున్ను అంటే ఆడవాళ్ళు ఏమంటే ఉన్నదమ్మా? బాలుని పెళ్ళాడితే దున్ను కలుగుతున్నాడు ఆడిబాల నాయన. హరిబాల రత్నమారామరామాయ్, హరిబాల రత్నమారామరామాయ్, ఏమి అంటే ఉన్నది రారమాయ్,
ఏమేంట ఉన్నది రారవరమాయ్,
రారవారి బాలుడానా రారమాయ్,
రారవరి బాలుడారే రావరమాయ్,
దానగల్ల బాలుడానా రారమాయ్,
దయగల బాలుడారే రావరమాయ్,
నన్ను పెళ్లి ఆడరాదా రారమాయ్,
నన్ను బలి ఆడరారమాయ్,
నన్ను పెళ్లి ఆడరాదా రారమాయ్,
నన్ను బలి ఆడరారమాయ్,
కాలు దక్కి కళ్యాణం రారమాయ్,
కాలుకి కళ్యాణ రామరామాయ్,
కళ్యాణం ఆడరాదా రారమాయ్,
కళ్యాణ ఆడరారమాయ్,
వంటి పోలు తిరిగి రారమాయ్,
ఏడు బోలు రారమాయ్,
రారవారి బాలుడానా రారమాయ్,
రారవరి బాలుడారే రామరామాయ్,
గల్ల బాలుడానా తల్లి కన్నది రావరబాయ్ నాగదేవి కొడుక రావరబాయ్ కానీ నిన్న భూమి రావరబాయ్ ఎట్లా ఇడిచి పెట్టినది రావరబాయ్ నిన్ను కన్న తల్లికి రావరబాయ్ నిన్ను కన్న తల్లికి రావరబాయ్ ఎట్లా పట్టినది రావరబాయ్ ఎట్లా పట్టినది రావరబాయ్ కన్ను పోయేవన్న కాడ రావరబాయ్ కన్ను పోయేవన్న కాడ రావరబాయ్ కౌలమెత్తు మంటిగా రావరబాయ్ మిన్ను దోస కన్నులకు రావరబాయ్ పట్టలేమి చెత్తు రావరబాయ్ కన్ను పోయేవన్న కాడ రాఘవా నన్ను గౌరవెత్తు వంటివి రా రాఘవాయ్ పొట్టిది పట్టిది అని రాఘవా అనేది పొందుదామనేది మనసు రాఘవాయ్ పొట్టిదాని గట్టిదనము రాఘవాను పట్టమంచం ఎక్కు చూడు రాఘవాయ్
పొట్టిదాని గట్టితనము రాఘవా నువ్వు పట్టబండ వచ్చి చూడవు రాఘవాయ్.
పట్టమంచం ఎక్కు చూడు రాఘవాను పరడ దొంగ పట్టు చూడు రాఘవాయ్
పట్టబండ ఎక్కి చూడవు రాఘవా నువ్వు పట్టబండ వచ్చి చూడవు రాఘవాయ్.
ఆ నల్ల వీరల్లాని దాని రాఘవా నీకు నమ్మదామనేది మనసు రాఘవాయ్.
నల్లగా రాఘవా నీకు నమ్మదమనేది మనసు రాఘవాయ్.
ఆ నల్ల రగడ దున్న చూడు రాఘవాను తెల్ల దున్నలకు చూడు రాఘవాయ్.
నల్లగా చూడు రాఘవా నువ్వు తెల్లదొరకి చూడు రాఘవాయ్.
ఆ తెల్ల దున్నలకు చూడు రాఘవా నీకు తెల్ల తెల్లలు వండయేమో రాఘవాయ్.
తెల్లదొరకి చూడు రాఘవా నీకు తెల్లదొరకి రాఘవాయ్.
ఆ మిన్ను దోస కన్నులకు రాఘవా పట్టలేమి చేస్తూ రాఘవాయ్.
నిరోధ కన్నులకు రాఘవా నాకు నిరోధ చేస్తూ రాఘవాయ్.
బాలుడా, నీకు కరెంట్ ఉందా లేదా అసలు ఇంత లెక్కకు?
ఏయ్ ఏయ్
అయ్యయ్యో బామాడిదారా, మళ్ళీ కవనంగా దున్ని తిన్న పాలానికి మరి దున్నే ఇంత చక్కదానం ఉన్నది, ఆ పురుగులంటే ఎంత చక్కదానం ఉన్నాయో పురుగుల కల్లా చూడాలంటే మళ్ళీ ఆయన పెళ్ళాడితేనే నన్ను ఏనాడు కొండ పోతాడు. నన్ను తోలుకపోయి ఏనాడు ఆ గొర్రె మందని కళ్ళ చూస్తా అని చెప్పి ఏనాడు వారు ఎట్లా అంటే దున్ను ఎంత చక్కదానం ఉన్నది, మరి దున్ను కాడ ఏనాడు ఆ గొర్రె మంది ఎంత చక్కదానము. మరి ఏనాడు వారి మల్లయ్య మీది మీది కష్టం ఉంటే కాలో కళ్యాణం వాడు నన్ను లగ్గమాడమని చెప్పి అగో ఏనాడు కూడా గాని ఆడి బాల రత్నంగి బాల మల్లయ్య మీది కష్టం ఉంటే ఆ రత్నంగి బాల సరే మంచిది బామ. మరి ఏడేళ్ల సిరి ఎమ్మ ఎమ్మె ఎక్కి ఉన్నది, ఏడేళ్ళ ఎమ్మ సిరి పన్నెండేళ్ళ మానవదారి. అయ్యో ఏమన్నా బాధ కేగలేక బామ అడిదానా, అయ్యో రవేమ ఆడిదానా రామ రామ ఓ బామ రత్నమ్మ రామ రామ నా బామ రత్నమ్మ రామ రామ
నా బామ రత్నమ్మ రామ రామ
నిన్ను లగ్గమానలేను రామ రామ
నిన్ను లగ్గమాడే రామ రామ
కరన్న పడివి రామ రామ
రామ రామ
దేవ దేవుని మంద రామ
దేవుని
దేవుని గుర్రమంద రామ రామ
దేవుని గురమంద రామ రామ
మందకాడ బయ్యన్న రామ రామ
మందకాడ బయ్యన్న రామ రామ
అంట ముట్టు వంటడే
అంట ముట్టు అంటే రామ రామ
ఆడిదాని సోపాటి రామ రామ
ఆడిదాని సోపాటి రామ రామ
మందకాడ వనికి రాడు రామ రామ
మందకాడ వనికి రాడు రామ రామ
రావేమో ఆడిదానా రామ రామ
రావేమో ఆడిదానా రామ రామ
అట్లా కాకపోతే బామ రామ రామ
అట్లా కాకపోతే బామ రామ రామ
పెళ్ళైన మగవాన్ని రామ రామ
పెళ్ళైన మగవాన్ని రామ రామ
పెళ్లి కాని ఆడిసిరి రామ రామ
పెళ్లి కాని ఆడిసిరి రామ రామ
కొల్లపూరి పట్టమూల రామ రామ
కొల్లపూరి పట్టమూల రామ రామ
పెళ్లి భారీ ఉన్నాదమ్మా రామ రామ
పెళ్లి భారీ ఉన్నాదమ్మా రామ రామ
లగ్గమైన మగవారి నేనున్న మామ చెబుతున్నావా మాట రామ రామ
చెబుతున్నావా మాట రామ రామ
శివనందు పెట్టు బామ రామ రామ
శివనందు పెట్టు బామ రామ రామ
అడవిలా వెళ్ళారు బామ రామ రామ
అడవిలా బామ రామ రామ
అడవిలా పొద్దుకు బామ రామ రామ
అడవిలా పొద్దుకు బామ రామ రామ
మాడ ఉంటే బామ రామ రామ
మాడ ఉంటే బామ రామ రామ
దేవదేవుని మంద దేవి వెర్ర మందకాడ ఆకలి దాడన్నం దొరకదు బామ. అయ్యో నీకు నాకు ఒకనాట రామ రామ
నీకు నాకు ఓనాట రామ రామ
తలవోలే ఓ బామ రామ రామ
రామ రామ
నేను చెప్పే మాటలు రామ రామ మాటలు వినరాదు రామ రామ
మాటలు వినరాదు రామ రామ
బామా వస్తుంది మరి దూరం వచ్చింది కన్నా నాకు ఇచ్చేవాటే నేను వెళ్ళిపోతానమ్మా రామ రామ
రామ రామ
బామ రత్నాంగి రామ రామ
హరి బాబా రత్నాంగి రామ రామ.
బామ నిన్ను నాడు నేను లగ్గ మానవ నేను ఆడు కూడా దేవు దేవుని మంద దేవుడు వెర్ర మంద అడవి వెళ్ళారు అడిగిన పొద్దు అర్థం కాకపోతే నేను లగ్గమైన వాణ్ణి నాకు కొల్లపురి పట్టణంలో పెళ్లి వాడి ఉన్నది. పెళ్లి అని అడిసిరి బామ మరి నీ తప్పు కాదు, నీ వయసు తప్పు. మరి ఏడేళ్ళు ఎవసిరి పడేళ్ళ మానవదారి ఉన్నావు. మరి నిన్ను అనుకున్న వాళ్ళు ఉంటే ఒక రాజులకి చేనాడు లగ్గాతం చేస్తే మరి చుట్టగట్టు జోగాల వారితో మంచం పెట్టి పిల్లలు కంటము. మరి లేక ఉండగా నేను పెళ్ళైన వాడిని, నాతో నీకు నాకు ఈడు తగది బామ.
ఏమి రామంత ఆడవాళ్ళ రత్నమ్మ రామరాజు మల్లయ్యతోని ఏమంట ఉందిరా?
నన్ను పెళ్లి ఆడమంటే బాలుడా మల్లయ్య, నన్ను పెళ్లి ఆడకపోతే బాలుడా నా యొక్క కన్నతను చెప్తున్నట్టే బాలుడా. అయ్యో నా బాలుడా రామ రామ, అయ్యో అయ్యో నా బాలుడా రామ రామ, అయ్యో దయగల నా బాలుడా రామ రామ, అయ్యో నన్ను పెళ్లి అడగపోతే రామ రామ,
నన్ను తల్లి అడగపోతే రమారామాయ్
అయ్యో విడమోలే కొడుక రామ రామ,
అసలు విడబోలే రామాయ్
అయ్యో నా యొక్క కన్న తండ్రి రామ రామ,
నా యొక్క కన్నా తండ్రి రమారామాయ్
అయ్యో మామ వచ్చిన రాజ్యం అయ్యి రామ రామ,
మన రజబయ రమారామాయ్
అయ్యా ఏదసి పిలుగులు ఎవ రామ రామ,
ఎడచి పెరుగుల రమారామాయ్
అయ్యా ఎన్నునే కట్టుకొని రామ రామ,
ఎదురానే కట్టుకొని రమారామాయ్
అయ్యా పదేసి పిలుగులు ఎవ రామ రామ,
పరచి పెరుగుల రమారామాయ్
అయ్యా పక్కన కట్టుకొని రామ రామ,
పక్కన కట్టుకొని రమారామాయ్.
నా యొక్క కన్న తండ్రి వస్తున్నాడు, నా యొక్క.